హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈ వీడియో ఉన్న సంగతే మర్చిపోయానండి. వినాయక చవితి రోజు వీడియో ఇది. పండగ రోజు ఇలా పొద్దున్న తలస్నానం చేసి తల్లి లాంటి కడపకైతే కడప పూజ చేసేసిన తర్వాత వంటింట్లోకైతే వచ్చేసాను. ముందైతే పొయ్యిలు ఉండేవి, కట్టెల పొయ్యిలు నీట్గా అలికి ముగ్గు పెట్టి ఎర్రమన్ను పెట్టి వంటలు వండడం ప్రారంభించేవాళ్ళు. ఇప్పుడైతే అలా కాదు కదండి, పొయ్యి కనిపించనే కనిపించదు, అంతా స్టవ్లే. స్టవ్ అయినా సరే మన ఆచారాన్ని మనం పాటించాలి కాబట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి పూజ చేసేసిన తర్వాత అయితే వంటలు వండడం ప్రారంభించానండి. దేవుడికి నైవేద్యాలు మొదట్లో వండేశాను. ఏడైతే సుగీలు చేస్తా ఉన్నానండి నేను. సుగీలు చేయడం ఎలా చేసినా సరే పగిలిపోయి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది ప్రతిసారిను. అలా కాకుండా నేను గట్టిగా అనుకొని చేశాను, అసలు ఎంత నీట్గా చేయాలంటే పగలకూడదు అని. అలాగే వచ్చాయి, ఒక్కటి కూడా పగలకుండా అంత నీట్గా వచ్చాయి సుగీలు. మేమైతే సుగీలు అంటాము, కొన్ని చోట్ల బూరెలు అంటారు. వడకైతే ఇలా రుబ్బి పెట్టానండి. పక్కన సాంబార్ అయితే అయితా ఉంది. ఇంకా పులిహోర అయితే కలిపి పెట్టేశాను. తీపన్నము శనగల ప్రసాదము అయితే వండి పెట్టేశానండి. నేను ఇలా వంటలు వండుతుంటే మా పిల్లోళ్ళు గణపయ్యకి మండపం అయితే రెడీ చేస్తున్నారు. ఆ మండపం రెడీ చేసేటప్పుడు కూడా నేను చెప్పినట్టే చేయాలనొకరు, నేను చెప్పినట్టే చేయాలనొకరు కొట్లాడుకుంటూనే చేస్తారు. దూరంగా ఉన్నప్పుడు ప్రేమలో ఒలకబోసేసుకుంటా ఉంటారు. ఇంట్లో వచ్చినప్పుడు ప్రతిసారి గొడవ పడుతూనే ఉంటారు. ఎందుకో ఏమో తెలీదు. మా ఇంట్లోనే కాదు, ప్రతి ఇంట్లోనూ అట్లే ఉంటారు నాకు తెలిసి. మొత్తానికి మండపం అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇంకా నేను వంటలు వండి పెట్టేసి వచ్చి ఇలా నైవేద్యం పెట్టడానికైతే దేవునికి పసుపుతో అలికి ఇలా ముగ్గులైతే వేస్తున్నానండి. ఇలా పండు అంటారు మేమైతే. ఇలా పండ్లు వేసి నైవేద్యం పెట్టడం అలవాటు. అన్నీ చేసినవన్నీ అయితే తెచ్చైతే నైవేద్యంగా పెట్టేశానండి. తలిగలతో పాటు మనం తెచ్చుకున్న ఫ్రూట్స్, మనం చేసుకున్న వంటకాలు అన్నీను. మొదట్లో నేనైతే పూజ చేసేసానండి, అన్ని నైవేద్యాలు పెట్టి. ఇంకా ఒక్కొక్కరుగా వచ్చైతే దేవుడికి సాంబ్రాణి వేశారండి. పిల్లలు ఏం మొక్కుంటారులే, స్వామి మా అప్ప అని మొక్కుంటారు అంతే అనుకున్నాను. అడిగాను నేను మళ్ళీ ఏం మొక్కారు అనేసి. మా పాప అయితే నా ఇంటర్ సెకండ్ ఇయర్ మార్కులు బాగా మంచిగా రావాలని మొక్కుకున్నాను అని చెప్పింది. మా అబ్బాయి అయితే ఈ ఇయర్ ఈ సెమిస్టర్ నాకు అన్నీ కంప్లీట్ కావాలని మొక్కుకున్నాను అని చెప్పారు. ఇంకా పెద్దవాళ్ళ విషయం తెలిసిందే కదా, మన పంట పైరు బాగా కావాలని అయితే మొక్కుకుంటాం కదండి. అందులోనూ రైతు కుటుంబాల్లో అయితే మొక్కే దేవుడికి అది ఒకటే మొక్కు, నా పంటలు బాగా పండల్లా, మాకు మంచి ఆదాయం రావాలి, మా అప్పులు అన్నీ పోవాలి అని మొక్కుకుంటాం అంతే. అందరూ ఇలా వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ పత్రాలంతా వాళ్ళు పెట్టేసిన తర్వాత అయితే పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నారు.
మొదట్లో అందరికీ వడ్డిచ్చేసానండి. అందరూ తిన్న తర్వాత అయితే నేను తినేసాను. ఇలా పండగ అయితే కంప్లీట్ అయిందండి. ఇంక సాయంత్రం అయింది. ఇంక సాయంత్రం అయితే దేవుని జల్జి వదిలేద్దామనేసి అయితే పూజ చేసేసామండి. మేము చిన్నప్పుడైతే మా నాన్న 100 గుంజీలు తీపిచ్చేవాడు. ఇలా గుంజీలు తీస్తే బాగా చదువు వస్తుందని. మా పిల్లలు పట్టుమని మూడు గుంజీలు కూడా తీయలేదు. ఇప్పుడు జనరేషన్ అలా ఉంది, ఏం చేద్దాం, ఏం చేయలేము. ఇంకా ఫైనల్గా దేవుడికి ఆరతి తీసైతే గణపయ్యకి టాటా బాయ్ బాయ్ చెప్పైతే పంపించేసామండి. ఎందుకో తెలియదు కానీ గణపయ్యని ఎత్తుకుపోతా అంటే చాలా బాధ అనిపించింది. మధ్యాహ్నం పెట్టి సాయంత్రం కల్లా తీసేసాం.